ముందుగల ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులు, మీరందరు సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. నిన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం భద్రాచలంతో నట్టుగా దేశమంతట ఘనంగా జరిగింది కదా. ఇగియాల భద్రాచలంలో ఉన్న మిథిలా కళ్యాణ మండపంలా సీతారామచంద్రుడికి అయ్యవార్లు అంగరంగ వైభవంగా పట్టాభిషేకం జరిపించిర్రు. మరి ఆ కార్యం ఎట్లా జరిగిందో చూద్దాం పాండ్రి మనం కూడా. ఎప్పట్లెక్కనే భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరిగినాక చేసే శ్రీ రామచంద్రుని మహాపట్టాభిషేక మహోత్సవం ఇయాల కన్నుల పండుగ జరిగింది. మిథిలా స్టేడియంలో జరిగిన ఈ కార్యాన్ని చూడనీకి భక్తులు భగ్గమందే వచ్చిర్రు. ఇగి పట్టాభిషేకం కార్యానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు హాజరుపడి రాముల వారికి పట్టు వస్త్రాలు అప్పజెప్పిండు. ఇగి పట్టాభిషేకం కార్యక్రమంలో రాముల వారికి పాదుకలిచ్చిన అయ్యవార్లు రాజదండం, రాజముద్రిక, రాజఖడ్గం, ఛత్రం, చామరలు, రామదాసు పచ్చల పతకాన్ని, కిరీటాన్ని శ్రీరామునికి అలంకరించిర్రు. అటెన్క తీరు తీరు నదుల నుంచి తీసుకొచ్చిన నీళ్లతోని సీతారామచంద్ర స్వామికి అభిషేకం చేసిర్రు. మొత్తానికైతే నిన్న అంగరంగ వైభవంగా కళ్యాణం జరిగితే ఇయాల మహాపట్టాభిషేకం కార్యం సుతం బ్రహ్మాండంగానే జరిగింది. ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దయ వల్ల రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సల్లగుండల్నని, పాడి పంటలు గొడ్డు గోదా మంచిగుండల్నని, రైతులకు మంచిగా బరకత్ కావాలనని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా మల్లొక పరి రామయ్య తండ్రిని కోరుకుంటున్నాం.
జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం.
ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియాలుండే జనాలకు మస్తు తక్లీఫ్లుంటాయి. ఉల్లా పానం మంచిగా లేకుంటే కనీసానికి దావఖానకు పోదామన్నా రోడ్లు లేక డోలి మూతలు తప్పయాళ్లకు. ఇక ఈ పరిస్థితులు మారుస్తామని మాటిచ్చిన కూటమి సర్కార్ ఇప్పుడు ఆ పనులు చేసే కార్యాన్ని ముంగటేసుకున్నది. దానికోసానికే ఇవాళ డిప్యూటీ సీఎం pawankalyan సారు అల్లూరు జిల్లాకు పోయిండు. మరి ఆడ పవన్ సార్ ఏం చేసిండు, ఏం కథ పురా గరుచుకున్న పాన్రులా. అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రిగూడ మండలం పోతంగి పంచాయతీ పెదపాడు ఊళ్ళే జన్మన్ పథకం కింద మంజూరైన రోడ్లకు ఇయాల పవన్ సారు శంకుబండి వేసిండు. డోలి మోత తప్పల్లని నిర్ణయం తీసుకున్న మూడు నెలల కింద చెప్పినా ఇప్పుడు కల నిజమైందని అన్నాడు. ఇక ఆ ఊరోళ్లతోని ముఖాముఖి మాట్లాడిన pawankalyan కు వాళ్ళు అడిగిన పన్నెండు సమస్యలను ఆరు నెలలలోపు పరిష్కరించాలని కలెక్టర్ దినేష్ కుమార్ సారుకు చెప్పిండు. ఇక ఇయాల అడవి తల్లిబాట కార్యక్రమం షాల్ చేసిన పవన్ సారు గిరిజన గ్రామాలల్లా రోడ్లు, డ్రైనేజీలతో నట్టుగా సాగునీటి సౌలతు, ఆరోగ్య కేంద్రాలు, స్కూళ్లు, అంగన్వాడీ కేంద్రాలను కట్టే పనులు చేస్తారట.
ఓట్లేసినా ఎయ్యకున్నా గిరిజనులకు అండగా నిలబడుడు మా బాధ్యతన్న పవన్ సారు వాళ్ళడగంగానే నిధులు విడుదల చేసిండు. ఇక అడవి తల్లి బాట కార్యాన్ని షాల్జయనీకచ్చిన pawankalyan కు అక్కడి గిరిజనులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికిండ్రు. గ్రామ శివార్లకు ఎదురొచ్చిన గిరిజన మహిళలు కోది భాషల పాటలు వాడుకుంటా హారతులతోని స్వాగతం పలికిండ్రు. pawankalyan ఎంబటి నడిచిన మహిళలకు పవన్ సారు దగ్గరుండి మరీ నీళ్ల బాటిళ్లు అందించిండు. ఇగీ పర్యటనల గిరిపుత్రులు సేంద్రియ పద్ధతిల పండించే గిరిజన ఉత్పత్తులను పరిశీలించిండు. అట్లనే పెదపాడుల మినీ అంగన్వాడీ కేంద్రానికి పోయిన pawankalyan అక్కడున్న పిల్లలతోని ముచ్చట పెట్టి వాళ్లకు పుస్తకాలు, స్వీట్లు పంచిపెట్టిండు. అటెన్క అక్కడున్న గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహార కిట్లను పంపిణీ చేసిండు. ప్రజా పోరాట యాత్ర చేసినప్పుడు మా ఊరికచ్చి మా తక్లీఫ్లు తెలుసుకునుడే కాదు, అధికారంలోకి వచ్చినాక మళ్ళా గుర్తుపెట్టుకొని మరీ మా సమస్యలు తీర్వనికచ్చినందుకు అక్కడోళ్ళందరూ ఖుషి అయినరు. ఇక రెండు వేల పద్దెనిమిదిలా pawankalyan పర్యటన చేసినప్పుడు గిరిజనుల సమస్యలు చెప్పిన రాములమ్మను చూసి గుర్తుపట్టిన pawankalyan ఆమెను పలకరించి దగ్గర కూకుండా పెట్టుకున్నాడు. ఇక పర్యటనలా మార్షల్ ఆర్ట్స్ శిక్షణ తీసుకుంటున్న చిట్టిబాబుకు సాయం చేసిన పవన్ సారును ఇప్పుడు మళ్ళా కలిసి సాధించిన విజయాల గురించి చెప్పిండు. మొత్తానికైతే pawankalyan తీసుకున్న నిర్ణయంతోని గిరిజన గ్రామాలకు డోలీ కష్టాలు తప్పబోతున్నాయి. ఇట్లనే ఏపీలున్న అన్ని గ్రామాలకు ప్రజలందరికీ సకుల సౌలతులు చేస్తారో చూడాలి మరి. ఎండాకాలం నీళ్ల తక్లీఫ్లు మామూలుగా లేవుల్లా. ఇటు తాగునీళ్లకు అటు మిగిలిన అవసరాలకు సుతం నీళ్లు లేక ఆడాడ జనాలు బగ్గనే అవస్థలు పడుతున్నారన్న వార్తలు మన రచ్చబండ ముచ్చట్లు చెప్పుకుంటున్నాం కదా. పాపం ఇప్పుడు గీ విద్యార్థుల పరిస్థితి ఎట్లున్నదో మీరే చూసిరపుర్రి. చూస్తున్నారా అనుల్లా నీళ్ల కోసానికి విద్యార్థులు పడుతున్న అవస్థలు. ఊర్లల్ల నీళ్ల కోసానికి బిందెలు పట్టుకొని ట్యాంకర్ల కాడికి బోరింగ్ల కాడికి మహిళలు పోయినట్టే ఈడ పిల్లలు సూతం పోయే పరిస్థితి మోపైంది. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం పాట్నాపూర్ ఆశ్రమ పాఠశాలల ముచ్చటిది. చాలా రోజుల సంధి అక్కడ ఆడవిల్లలు నీళ్ల కోసానికి మస్తు గోస పడుతున్నారట. స్కూల్ల నీళ్లు లేక ఊళ్ళేకోయి బకెట్లల్లా నీళ్లు తెచ్చుకుంటున్నారట. ఇక ట్యాంకర్ తెప్పిస్తే ఉన్నోళ్ళంతా వచ్చి ఇట్లా నీళ్లు పట్టుకపోతున్నారట. నీళ్లు మోసుకునుడు జయంగా సరిగా క్లాసులు సుతం ఇంటలేరట. మేం చదువుకునే తందుకు బడికచ్చినమా లేకుంటే నీళ్లు మోసుకునే తందుకు వచ్చినమా అనేది అర్థమైతలేదు. ఇంత గోసపడుతున్నా మా ఇబ్బందులను అధికారులు ఎవ్వరు పట్టించుకుంటలేరని బాధపడుతున్నారు అక్కడి విద్యార్థులు.
మాకు వాటర్ సమస్య ఉంది. వాటర్ లేకుండా వాటర్ లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము.
వాటర్ లేదు సరిగా, తాగడానికి వాటర్ లేదు, స్నానం చేయడానికి వాటర్ లేదు. వర్కర్స్ వాళ్ళు కూడా ఇబ్బందులు ఉన్నారు.
నీళ్లు మోసుకునుడో చదువుకునుడో మాకు అర్థం కాకుంటున్నది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కొత్త బోరింగ్ ఏస్తారో లేకుంటే మిషన్ భగీరథతోని నీళ్ళిస్తారో మాకు తెలియదు గాని మా నీళ్ల తిప్పలు మాత్రం తీర్వలనని డిమాండ్ చేస్తున్నారు నీళ్లు లేక గోసపడుతున్న అక్కడి విద్యార్థులు. మరిగా సీఎం రేవంత్ అన్నో విద్యాశాఖ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టేటందుకు దాన్ని వేరేటోళ్ళకి ఇయ్యకుండా నేనే చూసుకుంటానని చెప్తివి. మోక మీద చూస్తేనేమో సమస్యలు లేని బళ్ళు లేవు, అవస్థలు పడని విద్యార్థులు లేరు అన్నట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా విద్యారంగం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి విద్యారంగంలో ఉన్న సమస్యలన్నీ తీర్వాలని అంటున్నారు విద్యార్థి సంఘాల నాయకులు. చూడాలి మరి సర్కారు ఏం చేత్తదో. ఇయాల రేపు పడుసు పొలగాన్లైనా వయసు మీద వడ్డోళ్ళైనా నెత్తి మీద బట్ట ముంగట పొట్ట ఉండు కామనన్నట్టే ఉన్నది. బట్ట పొట్ట లేనోళ్ళు చాలా తక్కువ మందే ఉంటున్నారు. పొట్ట తగ్గేటందుకు కొందరు జిమ్లకు పోవుడు, వాకింగ్లు గిట్ల చేస్తుంటారు. అట్లనే కొంతమంది బట్టగుండు కరువయ్యేటందుకు నెత్తి మీద విగ్గు పెట్టుకునుడో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటారు. అట్లా నెత్తి మీద ఎంటికలు లేక బట్టగుండు అయినోళ్ళ కోసానికి గిడొక మోతెవరి ఎంటికలు మొలిపిత్తనని చెప్తే ఆఖరికి ఏం జరిగిందో చూద్దాం పని. ఇదివరకు ఈడు మీద పడ్డాక నెత్తి మీద ఎంటికలు రాలిపోవుడో నెరిసిపోవుడో అయ్యేది. కానీ ఇప్పుడు ముప్పై ఏండ్లు అచ్చటాళ్ళకే గుండు ప్లే గ్రౌండ్ లెక్కనే అవుతున్నది. పాపం చాలా మంది ఎంటికలను కాపాడుకునేటందుకు నానా తంటాలు పడుతున్నారు. అయినా కూడా తుమ్మినా దగ్గినా ఊసిపోయే పరిస్థితులున్న ఎంటికలు ఎట్లా నాపగలుగుతాం చెప్పుండ్రి. ఇక ఇదే అదునుగా తీసుకొని గిడొగ మోతెవరి ఏకంగా బట్టగుండు మీదనే ఎంటికలు మొలిపిత్తనని సోషల్ మీడియాలో బగ్గనే ప్రచారం చేసిండట. ఇక దాన్ని నమ్మి బట్టగుండు బాధితులంతా హైదరాబాద్లున్న పాత బస్తీ బాట పట్టిర్రు. ఇగేమున్నది, చాలా మంది బట్టగుండులున్నోళ్ళు ఆ సెలూన్ కచ్చటాళ్లకు షకీల్ భాయ్ అనేటాయనే అందరికీ నున్నగా గుండు కొరిగి ఏదో నూనె రాసిండట. గుండు మాత్రం ఎండిపోకుండా ఎప్పటికీ తడుపుకుంటా ఊకోన్రిగా, మీకు ఢోకా లేదు పొన్రని చెప్పిండట. ఇగేమున్నది, చిక్కగా ఎంటికలు పెరుగుతాయని సంబురపడి ఇండ్లల్లకు పోయినోళ్ళ పరిస్థితి ఇప్పుడు నెత్తి పట్టుకొని గూకుండే కథకచ్చింది. నమ్మి నానబోతే పుచ్చి పుర్రలైనట్టు గుండు మీద ఎంటికలు మొలసుడు పక్కకు పెడితే ఇప్పుడు లేనిపోని సమస్యలు వచ్చినాయట. గుండుకు కెమికల్ రాసుట్ల ఎంటికలు వచ్చుడే కాదు, గుండు మొత్తం మంట ఉట్టుడే కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటాళ్లకు అందరు దావఖాన బాట పట్టిర్రు. ఇగే ముచ్చట తెలిసి గుండ్లకు నూనె రాసినోడు తట్టబుట్ట సదురుకొని అక్కడికెంచి పరారైండట. మా పొలంలో మొలకలొచ్చినాయి అన్నట్టు నా నెత్తి మీద ఎంటికలు వచ్చినాయి అని సంబురపడదామనుకుంటే ఇప్పుడు ఉన్న నాలుగు పూసలు సుతం పోయే కాలం వచ్చిందని మస్తు బాధపడుతున్నారట కొందరు బట్టగుండు బాధితులు. ఏ ఎందుకు రంది పడుతున్నారా, బట్టగుండుంటే భాగ్యవంతులైతారని పెద్దలంటారు కాబట్టి ఇంట్లోనే ఉండుమని ఇంకొందరు ఉచిత సలహాలు ఇస్తున్నారట. చెప్పేటోళ్ళకేంది ఎన్నైనా చెప్తారు, బట్టగుండు జయంగా మాటలు పడ్డోళ్ళకు తెలుస్తుందని వాళ్ళు బాధపడుతున్నారట. మరిగా పబ్లిక్ ఎవలో ఏదో చెప్పంగానే గొర్రెలు కదా ఓదానెనక ఒకటి పోయినట్టు పోయి బొందల పడకుండ్రి. జర ఎనక ముందు అన్ని తీర్ల ఆలోచనలు చేసినాకనే అడుగు ముందుకెయ్యుర్రి, అంతేగాని ఇట్లా పరేషాన్ల పడకుండ్రి, సరేనా?
శ్రీరామనవమి నాడు రాములోరి లగ్గం అయిందంటే చాలు, ఇక మంచి ముహూర్తాలే ఉంటాయి కాబట్టి చాలా మంది లగ్గాలు చేసుకుంటారు. అట్లా ఇవాళ మాజీ మంత్రి రఘువీరారెడ్డి సారు సొంతూళ్ళే కట్టించిన గుళ్ళే ఒకటే పరి ఎంతమందికి లగ్గం చేసిండో మీరే చూడురులా. మాజీ మంత్రి రఘువీరారెడ్డి సారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన నాయకుడు. రాష్ట్రం విడిపోయినాక కొద్ది రోజులు కాంగ్రెస్ పార్టీలో హుషారుగానే పనిచేసిండు గాని మరిగా రాజకీయాలు చేసి చేసి యాష్టకచ్చిందనుకున్నాడో లేకుంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలిచే పరిస్థితి లేదనుకున్నాడో తెలియదు గాని మొత్తానికైతే సొంతూరు అనంతపురం జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో ఆలయాన్ని పునరుద్ధరించే పని ముంగటేసుకుని ఆధ్యాత్మికంలోనే గడుపుతున్నాడు. ఇగియాల కోదండరాముని ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించుడే కాకుండా పద్దెనిమిది జంటలకు ఉచితంగానే సామూహిక వివాహాలు అంగరంగ వైభవంగా జరిపించిండు. రఘువీరారెడ్డి పెదనాన్న రామిరెడ్డి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు గత నలభై నాలుగేండ్ల సంధి ప్రతి ఏడు శ్రీరామనవమి యాళ్ల ఉచిత సామూహిక వివాహాలు జరిపిస్తున్నారట. అట్లా ఈ ఏడు కూడా చేసిండ్రు అన్నట్టు. ఇక లగ్గం చేసుకునే వధూవరులకు కొత్త బట్టలు పుస్తే మట్టెలు కూడా పెట్టి వాళ్లను ఆశీర్వదించుడే కాదు, స్వయంగా రఘువీరారెడ్డి సారు దగ్గరుండి మరీ వాళ్లకు భోజనాలు సుతం వడ్డించిండు. ఇగ ఈ కార్యానికి కర్ణాటక రాష్ట్రం పట్టనాయకనహల్లి నుంచి శ్రీ శ్రీ నంజావధూత స్వామివారచ్చి అందరికీ వేద ఆశీర్వదనం చేసిండు. మొత్తానికైతే రఘువీరారెడ్డి సారు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆధ్యాత్మికంలోనే గడుపుతున్నాడు. ఒక్కపారి చిన్నపాటి పదవి అనుభవించినోళ్లే రాజకీయాలను ఇడిచిపెట్టరు. గసుంటిది రాజకీయం పవర్ను మస్తుగా అనుభవించిన రఘువీరారెడ్డి సారు ఇప్పుడు ఏ హడావిడి లేకుండా సైలెంట్ గా ఊర్లనే కాలమెల్లదీస్తున్నాడంటే చాలా గ్రేటే అంటున్నారు కొందరు రాజకీయాలను దగ్గరకెంచి చూసేటోళ్ళు. మొన్నట్ల వర్షాలు దంచి ఓ నాలుగు రోజులు వాతావరణం చల్లబడ్డదో లేదో, ఇప్పుడు మళ్ళా సుక్కలు చూయిస్తున్నాడు సూర్యుడు. ఎండంటే మామూలు ఎండ కాదు, పగబట్టినట్టే దంచుతున్నది. అడుగు తీసి బయట పెట్టాలంటే నిప్పులు మీద గుమ్మరిచ్చినట్టే అవుతున్నది. ఇక అలా పట్నంలో నడీ రోడ్డు మీద ఏం జరిగిందో చూడుర్రి మీరే ఒప్పరి. ఓష్ని జనాలంతా చూస్తుండగానే బంగారం అసుంటి బండి కాలిపోతున్నది కదా, అయ్యో ఏమైంది ఇంతకు అని అంటారా? అసలు ముచ్చట ఏందంటే ఆ బండిని ఎక్కువసేపు ఎండలు నడిపే వరకు మస్తు హీట్ ఎక్కిందట. ఆ వేడికి ఇంజన్లకెంచి మంటలచ్చే వరకు ఆ మంటలను ఆర్పుదామని బండి నడిపే అన్న పక్క కాపిండట గాని అప్పటికే మంటలు ఎక్కువ అయ్యే వరకు పాయిదా లేకుండా పోయింది. ఎంత ఆపినా మంటలు అదుపులకు రాక బండి మొత్తం కాలి బూడిదైంది. కూకట్పల్లి జగద్గిరి గుట్టల జరిగింది ప్రమాదం. ఏప్రిల్ నెలల్నే ఎండలు గీ తీరుగున్నాయంటే ఇక మే నెలల ఇంకే తీరుగుంటాయో ఏందోనని జనాలు బుగులు పడుతున్నారు. మరిగా పబ్లిక్ జర బండ్లు పట్టుకొని ఎక్కువ దూరం ఎండల తిరగకుండ్రి. ఒకవేళ బాగా దూరం పోవాల్సత్తే పొద్దటిలే బయలుండ్రి, లేకుంటే సాయంత్రం జర సల్లబడ్డంకనన్న ఓన్రి గాని ఎర్రటెండలు మాత్రం బండ్లు పట్టుకొని తిరగకుండ్రి. అట్లనే మీ బండ్లు మంచి కండిషన్లు ఉన్నాయా లేవా అనేది సుతం చెకింగ్ చేసుకోండ్రి. ఏదన్నా అనుకోని ప్రమాదాలు జరిగినాక బాధపడే కంటే ముందుగల జాగ్రత్తగుండుడే మంచిది కాబట్టి చెప్తున్నాం, సరేనా?
ఇగో ఇవుల్లా ఇయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్తుగా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సరేనా? ఉంటా మళ్ళా, నమస్తే.